స్వాగతం సుస్వాగతం Branded Narayana Shri Lakshmi saris అండి. మనకు 850కి త్రీ పీస్ సెట్ ఇస్తున్నారండి. ఆఫర్ వేసారన్న. మామూలుగా అయితే 1000 రూపీస్. ఈ రోజు రేపు ఆఫర్ ఉంటుంది. చాలా బాగున్నాయండి. క్లాత్ చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా, చాలా క్లాసీగా, చాలా బాగుంటుంది. టాప్ వచ్చేసి ఇదనమాట. ప్యాంట్ అయితే అందరికీ సరిపోయేలాగా బాగా ఎలాస్టిక్ ఇచ్చింటారు, ఎవరికైనా సరిపోతుంది అనమాట. సైడ్లో హ్యాపీగా ప్యాకెట్ ఉంటుంది. హ్యాపీగా మన సెల్ కూడా పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంది. బాటమ్ అయితే చూడండి, ఫ్రీగా ఉంటుంది, ఎవరికైనా సరిపోతుంది. సో చున్నీ వచ్చేసి ఇలా లైట్గా మెరుపు వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, కాంబినేషన్ చాలా బాగుంది. ఇలాంటి దాంట్లలో కలర్స్, కాంబినేషన్స్, డిజైన్లు చాలా ఉన్నాయి. ఈ రోల్ అంతా కూడా అదేనండి. కేవలం 850 రూపాయలు. త్రీ పీస్ సెట్ చాలా బాగుంది. బయట అయితే మీకు 1200 ఖచ్చితంగా ఉంటుంది. అనవసరంగా వేరే చోట మోసపోవద్దండి. వేరే చోటకి వెళ్ళి ఖచ్చితంగా బ్రాండెడ్ లక్ష్మీ సారీస్లో హోల్సేల్, రిటైల్ ఉన్నాయి. మీకు కావాల్సిన టాప్స్ 150 నుంచే స్టార్ట్ అయిపోతాయండి. చాలా అంటే చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, బాగా వర్క్ వచ్చింది. ఇది గ్రాండ్గా ఉంది. సో పెళ్ళికి కూడా వేసుకోవచ్చు అనమాట. మరి లేట్ ఎందుకండి? బ్రాండెడ్ లక్ష్మీ శారీస్లో హోల్సేల్, రిటైల్ ఉంది షాపింగ్. ఇవైతే 850, త్రీ పీస్ సెట్. మర్చిపోకుండా హ్యాపీగా వచ్చి షాపింగ్ అయితే చేసేయండి.